నాకు చాలా సిబ్బంది అందుబాటులో ఉంటారు ఎక్కడికి వెళ్తున్నా అక్కడ ఏం మాట్లాడాలో పేజీలకు పేజీలు పుస్తకాలకు పుస్తకాలు రాసిచ్చి ఐఏఎస్ పరీక్షకు ప్రిపేర్ అయినట్టుగా ఉపన్యాసాలకు మమ్మల్ని ప్రిపేర్ చేస్తుంటారు వాళ్ళు ఇంత కట్ట కాగితాలు నాకు తెచ్చిండు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తున్నారు కదా ఇవన్నీ మీరు చదువుకోండి అని నేను మాట చెప్పిన చదువుకొని మాట్లాడితే ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళడం శుద్ధ దండగా నా మనసులో ఏముందో నా జీవితంలో యాభై ఆరు సంవత్సరాల అనుభవం నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న ఒక మారుమూల పల్లె నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గ్రామీణ వాతావరణంలో పెరిగి గ్రామీణ వాతావరణంలో ఉన్న పేదరికాన్ని కుల వివక్షను జాతి వివక్షను సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వెనుకబడిన ప్రాంతాలలో పెరిగిన వాణ్ణి